Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను ఇడ్లీకి నానబెడుతున్నాను. ఇది పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు మనకు ఆరోగ్యానికి కూడా మంచిది కదా. మనకు ఇట్లా గుండు మినపప్పు అయితేనేమో అది పాలిస్తూనే ఉంటుంది కదా, అది అంత ఆరోగ్యానికి మంచిది కాదు. మనం ఇట్లా పొట్టుతో తీసుకుంటే తర్వాత మనం పొట్టు కూడా ఎంత ఇష్టం ఉంటే మొత్తం తీసుకోవచ్చు, లేకపోతే హాఫ్ తీసుకొని మనం ఇడ్లీ చేసుకోవచ్చు. ఇందులో నేను 2 కప్పులు, ఈ 2 గ్లాసులు పప్పు పోసానండి. ఇందులో వాటర్ పోసుకుందాము. ఈ సైడ్కి పెట్టేసుకుందాం. ఇవి దొడ్డు బియ్యం అండి. ఇవి సన్నయి అయితే అంత మంచిగా ఉండదు ఇడ్లీకి. దొడ్డు బియ్యం, దొడ్డు రైస్ అన్నమాట ఇవి. ఇవి 2 కప్పులు పోసాం కదా, ఇవి కూడా 2 కప్పులు పోసుకుందాము. నేను మంచిగా కడుక్కొని తీసుకొస్తానండి. ఇందులో వాటర్ పోసేసుకుందాము. దీని నిండా పోసేద్దాము, మంచిగా నానుతుంది. ఇది మొదలు కడిగి పెట్టాను, ఎందుకంటే ఇది మళ్ళీ రేపు మళ్ళీ కడగాలి. ఇదంతా పొట్టు అంతా తీయాలి కదా. ఇదంతా పొట్టు తీసేస్తే అప్పుడు మళ్ళీ మనకు వైట్గా వస్తుంది పప్పు అంతా. ఇది నాని మనకు చాలా వస్తుంది పప్పు, సగం అంతా అవుతుంది దీనికి. చాలా బాగుంటాయి ఇట్లా చేసుకుంటే కూడా. మనం రవ్వ కూడా చేసుకోవచ్చు. ఇది బియ్యం మనము ఇట్లా ఉడకబెట్టి కూడా ఎసరేసి, ఎసరు వస్తుంది కదా, ఎసరు వచ్చినాక ఒక ఉడుకుకే ఈ దొడ్డు బియ్యం అనేది మనం ఒక్కటే ఉడుకుకు తీసేసి మనం ఫ్యాన్ గాలికి ఎండబెట్టాలి. తర్వాత మిక్సీలో చేసి దొడ్డుగా రవ్వ కూడా చేసుకోవచ్చు. మనము ఇంట్లో చేసుకుంటే అలా చేసుకుంటే బాగుంటుంది, కొనుక్కోకుండా కూడా. ఈరోజు మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ నానబెట్టాను అనమాట. మనం సాయంత్రం ఇది మిక్సీకి పట్టేసుకోవాలి. మనం నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఇది మిక్సీకి పట్టినాక నానుతుంది కదా, మనకు పొద్దున మంచిగా పులిసినట్టు అవుతుంది అనమాట. అప్పుడు మనం ఇడ్లీ చేసుకోవచ్చు. ఇది ఉదయాన్నే ఇప్పుడు నానబెట్టాను నేను. సాయంత్రం మనం మిక్సీకి వేసుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇవి పొద్దున నానబెట్టానండి, వాటర్ అంతా తీసేసాను, పొట్టు కూడా తీసేసాను. ఇదంతా మినపప్పు కొద్దిగా కొంచెం కొంచెమే ఉన్నది చూడండి. ఇది పొట్టు మినపప్పు కదా, ఇదంతా తీసేసాను.
ఇది రైస్ మనకు దొడ్డు రైస్. ఎక్కువ నేను రైస్ ఎక్కువ మేము చేసుకోము, సిరిధాన్యాలు ఎక్కువ తింటాం అనమాట. ఈసారి రైస్తో చేసుకుందామని అనుకున్నాను. ఎప్పుడు మేము సిరిధాన్యాలు తింటాం అన్నమాట, ఈ రైస్ వాడము. అట్లా ఒకటే పూట వాడతామంట, అన్నం తింటాం అన్నమాట. పొద్దున రాత్రి సిరిధాన్యాలతోనే తింటాము మేము. ఇవి ఈరోజు ఇప్పుడు మిక్సీకి పట్టేసుకుందాము. ఇప్పుడు నైట్ అన్నమాట, ఇప్పుడు 8 o'clock అవుతుంది. మిక్సీకి పట్టేస్తున్నాను. ఇవి పొద్దున మనం ఒక ఓవర్ నైట్ ఎంత ఉంచేసుకుంటే పొద్దున మనకు తయారవుతుంది. ఎలా చేస్తాను పొద్దున మళ్ళీ చూపిస్తాను. ఇది మిక్సీ పట్టి ఇది సపరేట్ ఇది సపరేట్గా చేసుకుందాము. ఇది కొంచెం మనకు బియ్యం రవ్వ రవ్వగా చేసుకుందాము, ఇది మనం స్మూత్గా చేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకున్నానండి, ఎందుకంటే ఇది మంచి మనకు మిక్సీ తిరిగేటట్టు ఉంటుంది, లేకపోతే టైట్ అవుతుంది అనమాట. ఇది మిక్సీకి పట్టి చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. చేతితోనే వేసేస్తున్నాను. ఇది మొత్తం తీయాల్సిన అవసరం లేదు మనం, ఎందుకంటే మనం రైస్ కూడా వేసుకుంటాం కదా, రైస్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది కొద్దిగా మనము రవ్వ రవ్వగా పట్టుకోవాలి మనకు ఇడ్లీకి కాబట్టి. దోశకైతేనేమో మనకు స్మూత్గా పట్టుకోవచ్చు. నేను రైస్తో చేస్తున్నాను కాబట్టి ఇది రవ్వ రవ్వగా పట్టుకుందాము. అప్పుడప్పుడు చేసుకుంటే ఏం కాదు, ఎందుకంటే మేము ఎక్కువ ఈ వైట్ రైస్ వాడము అనమాట. మేము ఎక్కువ సిరిధాన్యాలు వాడతాం కాబట్టి ఎక్కువ రైస్ వాడము. అప్పుడప్పుడు ఈసారి చేద్దామని వీడియో కూడా పనికి వస్తుంది కదా అని నాకు అలా ఐడియా వచ్చింది, చేస్తున్నాను. ఇందులో కూడా కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఇది కూడా మిక్సీకి పట్టి చేస్తాను. ఇందులో పోసేసుకుందాము. చేతితోనే కలుపుతాను, ఎందుకంటే మనకు మినప్పప్పు గట్టిగా అయింది కదా, మనము చేతితోనే ఇలా ఎంత గట్టిగా ఉంది మనకు చెంచుతో మంచిగా కలవదు. ఇలా మంచిగా కలుపుకుందాం. ఇందులో సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే సాల్ట్ వద్దు, ఎందుకంటే పులుపు వస్తుంది సాల్ట్ వేస్తే. మనము చేసుకునేటప్పుడే సాల్ట్ కలుపుకుందాం.
మనకి రెడీ అయిపోయిందండి ఇది. మనం ప్లేట్ పెట్టేసుకుందాం ఇక. ఇందులో ఇది ఓవర్ నైట్ నానాలి. చూపిస్తాను మళ్ళీ పొద్దున చేసుకునేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. పల్లీలు కూడా వేయించానండి. కేవలం పల్లీలు ఒక్కటేంది, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు వేసాను. ఇది తర్వాత మనకు మిక్సీకి వేసుకుందాము. మనం ఇప్పుడు ఫస్ట్ నేను ఇడ్లీ చూపిస్తాను. సైడ్కి పెట్టేసుకుందాము. మనం రైస్ రాత్రి మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇది మంచిగా పులిసింది. మనం ఇందులో వేసుకుందాము కొంచెం, మనకి ఇప్పటికి సరిపోయేటంత వేసుకుందాం. సైడ్కి పెడతాను. ఇది మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను నేను, ఇది మళ్ళీ ఎట్లా చేస్తాను. పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసుకున్నాను, బాగుంటాయి ఇవన్నీ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అల్లం మంచిగా తరిగాను సన్నగా. ఇవన్నీ ఫ్లేవర్ మంచిగా ఉంటాయి అన్నమాట మనకి ఇడ్లీలకు. ఇది పుదీనా, పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసి మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది. మనకు ప్లేన్ ఇడ్లీలు కాకుండా కూడా ఇలా చేసుకుంటే బాగుంటాయి. క్యారెట్ కూడా వేస్తున్నాను. మనం కలుపుకున్నాక మళ్ళీ పడితే వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. నేను తక్కువనే తింటాను, సాల్ట్ తక్కువనే వేస్తున్నాను. సోడా వేయట్లేదు, ఎందుకంటే మనం నైటే నానబెట్టుకున్నాం కదా, ఇవి మనకు అవసరం లేదు. మనము అప్పట్లో అప్పుడే వేస్తాం కదా, అప్పుడు సోడా వేసుకుంటే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. మనం నైట్ నానబెట్టాం కాబట్టి మనకు మిక్సీకి వేసి అవసరం లేదన్నమాట. మొత్తం వేసుకుందామండి క్యారెట్. క్యారెట్ కళ్ళకు కూడా మంచిది. మనం అందరం తినవలసిందే, ఇప్పుడు పెద్ద చిన్న అనేది ఏమి లేదు, అందరు తినవలసిందే. ఇలా మనం ఏదో ఒక రకంగా ఇట్లా చేసుకుంటే వెరైటీగా ఉంటుంది మంచిగా. ఎంత బాగుందండి సుడు లుక్. ఇలా వేసుకుంటే ఎందుకు బాగుండదు ఇడ్లీ.
అండి. ఇది సైడ్కి పెట్టేసుకుందాము. మనం వీటికి ఆయిల్ రాసేసుకుందాము, ఎందుకంటే మనకు అంటకుండా కూడా వస్తుంది అనమాట, ఈజీగా వస్తుంది. మనం ఇందులో పెట్టేసుకుందాం. ఇది స్పూన్ సహాయంతో పెట్టేసుకుందాము. మనం ఇందులో కూడా పెట్టేసుకుందాము. మనకు కరెక్ట్ అయినాయండి అంతా. మనకి వీటి ప్లేట్లకు సరిపోయింది మనం చేసుకున్నది. మనం ఇందులో పెట్టేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకుందాము, ఒక గ్లాసుడు అంతా. మనకి స్టాండ్ ఉంటుంది కదా కింద, స్టాండ్ మునిగేటంత ఉంటే చాలు. గ్లాసుడు, పెద్ద గ్లాసుడు అవుతుంది అనమాట. మనం ఇందులో పెట్టేసుకుందాము. ఇందులో పెట్టేసుకుని మళ్ళీ మూత ప్లేట్ ఇలా పెట్టేసి బౌల్ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆవిరి మనకు బయటకు ఆవిరి పోకుండా పెట్టుకోవాలి. సిమ్లోనే పెడుతున్నాను. ఇప్పుడు పెద్ద ముట్టించాను కదా, సిమ్లో పెట్టేస్తాను. 15 నిమిషాలలో రెడీ అయిపోతుంది ఇది. మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. మనం అంత లోపల మనం చట్నీ చేసుకుందాము. మనం ఇందులో వేసేసుకుందాము. ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను.
కొన్ని చింతపండు రెక్కలు వేస్తున్నాను, కడిగాను. నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ అందుబాటులో లేదు, అందుకే నేను చింతపండు వేసుకున్నాను. మిక్సీకి పట్టుకుంటాను. మనం మిక్సీకి పట్టేసుకున్నామండి. ఇది సైడ్ పెట్ట మనం పోపు కూడా రెడీ చేసుకుందాము. కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాను, కొద్దిగా జీరా కూడా వేసుకుంటున్నాను, 4 ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని పైన సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు రెడీ అయిపోయినాయండి. ఇది స్టవ్ బంద్ చేసుకుందాము. మనం ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుదాము. ఇంకా వేడి ఉంటుంది కదా, ఇంకా మంచిగా ఉమ్మగిలుతుంది అనమాట. సరేనా? మనం తీసేసుకుందాము. లైట్గా కాలుతుంది అనమాట. మనం ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాము. మంచిగా ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. మనకు అల్లం వేసాం కదా, మళ్ళీ పుదీనా కూడా వేసాం కదా, మంచి ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది. ఇలా తినాలన్నట్టు అనిపిస్తుంది.
పోపుకు మంట వచ్చిందండి, ఎందుకంటే నేను కరివేపాకు కడిగి వేసాను. ఎందుకంటే పొయ్యి ఆన్లో ఉంది కాబట్టి మనం వెంటనే ఆన్లో ఉన్నప్పుడు వేసినప్పుడు ఇది వేడి ఉంటుంది కదా, మంట వచ్చిందనమాట. కానీ భలే మంచిగా అనిపించింది. కానీ ఇంకా మళ్ళీ వెంటనే తీసేసాను. కానీ జాగ్రత్తగా చేయండి, అది మంచిగా వచ్చిందని చెప్పాను కానీ కొంచెం పొయ్యి కాడ ఉన్నప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. అది అనుకోకుండా వచ్చేసింది అనమాట. అలా వస్తుందని నేను అనుకోలేదు. ఇందులో పోపు వేసుకుందాము. ఇలా సింపుల్గా ఇలా చేసుకున్నానండి. మంచిగా క్యారెట్ మనం అవన్నీ వేసుకున్నాం కదా, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి వేసాం కదా. ఫ్లేవర్ అనేది అయితే చాలా చాలా బాగుంది. మనం ఇట్లా తీస్తుంటేనే ఇట్లా అరోమా వస్తుంది. నాకైతే చాలా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మనం అందరం తినొచ్చు, చిన్న నుంచి పెద్ద వరకు అందరం తినే విధంగా చేశాను. ఈ పోపుదైతే మంట వచ్చింది, భలే తమాషాగా అనిపించింది. కానీ పొయ్యి కాడ ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగానే చేయాలి. నేను వెంటనే తీసేసాను అనమాట. పల్లి చట్నీ చేసుకున్నాను అందులోకి, ఇడ్లీలోకి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.